సామాజిక న్యాయం కోసం గళమెత్తిన సామాన్యుడి స్వరం Kapunadu.
సామాజిక న్యాయం కోసం సామాన్యుడి స్వరం మీ Kapunadu.
Kapunadu Samachara Lekha లెటర్ నంబర్ 111. ప్రస్తుతానికి అదుపులోకి వచ్చిన Idly Narayana నోరు. ప్రస్తుతానికైతే Idly Narayana నోరు అదుపులోకి వచ్చింది. దీనికి కారణం కాపులంతా సమైక్యంగా ఈ విపరీత పరిణామాన్ని ఏకకంఠంతో ఖండించడం, మెగాస్టార్ అభిమానులు సమయానుకూలంగా స్పందించి నారాయణకు ప్రత్యక్షంగా పరోక్షంగా తమ నిరసనను తెలియజేయడం. ఇది హర్షించదగ్గ విషయం. కాపులు సమైక్య గొంతుతో నినదించగలిగితే వారికి అసాధ్యమైనది లేదు. అటు రిజర్వేషన్లు గాని ఇటు రాజ్యాధికారం కానీ సాధించడంలో ఘటనా ఘటన సమర్థులు. బయటి కులాలకు తొత్తులుగా పనిచేయకుండా నా కులాభివృద్ధే మన అభివృద్ధి, నా అభివృద్ధి అనే నినాదంతో పనిచేయగలిగితే అనేక విజయాలు సాధించవచ్చు. రాముడు మంచి బాలుడుగా వ్యవహరిస్తూ తమ అసమర్థతలను ఎదుటి వ్యక్తుల మీద, సంస్థల మీద బురద జల్లుతూ తమ వైఫల్యాలను ఎదుటి వారికి ఆపాదించి సునకానందం పొందడం నేడు పరిపాటిగా మారింది. స్వర్గీయ Vangaveeti Mohana Ranga ప్రారంభించిన సామాజికోద్యమ వేదిక ఇలాంటి వ్యక్తుల స్వలాభాపేక్ష, అధికార కాంక్ష, నా అభివృద్ధికి దేన్నైనా వాడుకుంటాననే మనస్తత్వం వల్ల విజయవాడ నగరంలో ఇలాంటి పరిస్థితులు దాపురించాయి. విజయవాడ అంటే రాష్ట్ర రాజకీయాలకు ఆయువు పట్టు. దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి కాపు సంఘీయుడి మీద ఉంది. ఇలాంటి కుహనా నాయకులను పారద్రోలాల్సిన అవసరం ఎంతైనా ఉంది. Idly Narayana చిరంజీవిపై చేసిన విమర్శలపై ముందుగా స్పందించి Kapunadu సమాచార లేఖ ద్వారా తమ స్పందనను తెలియజేసిన Kapunadu రాష్ట్ర కార్యదర్శి Akula Tirumala Rao, జోన్ 3 Kapunadu అధ్యక్షుడు కల్లి శివ తదితరులకు Kapunadu అభినందనలు తెలియజేస్తుంది. అభినందనలతో Galla Subramanyam, Kapunadu జాతీయ అధ్యక్షులు, అర్జా రామకృష్ణ, Kapunadu రాష్ట్ర అధ్యక్షులు మరియు Kapunadu కార్యవర్గం.
Please subscribe our channel.